Alluri Sitaramaraju జిల్లా హుకుంపేట మండలం మఠం పంచాయతీలోని ప్రసిద్ధ శైవక్షేత్రం మత్స్యగుండంలోని మత్స్యలింగేశ్వర స్వామి ఆలయంలో మహాశివరాత్రి వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. 3 రోజుల పాటు సాగే ఈ ఉత్సవాలకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. దేవాదాయ శాఖ, ఆలయ కమిటీ ఆధ్వర్యంలో సాంస్కృతిక, ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఉత్సవాల్లో భాగంగా మంగళవారం శివపార్వతుల కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగగా జరిగింది. భక్తులు పెద్ద సంఖ్యలో స్వామివారిని దర్శించుకుని మత్స్యగుండంలో ఉన్న మత్స్యులకు ఆహారం వేసి పుణ్యం పొందారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పటిష్టమైన భద్రతా ఏర్పాట్లు చేసినట్లు డీఎస్పీ ఎస్ మహమ్మద్ తెలిపారు.
ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా మత్స్యగుండంలో పెద్ద ఫెస్టివల్ జరుగుతుంది కాబట్టి దీనికి సంబంధించి పోలీస్ ఏర్పాట్లను చూడడానికి ఒకసారి వచ్చి ఉన్నాం. సో ఇక్కడ మెయిన్గా పబ్లిక్ గ్యాదరింగ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి దీనికి సంబంధించి ఒక పోలీస్ కంట్రోల్ రూమ్ ఒకటి ఎస్టాబ్లిష్ చేసి ఉన్నాం. ఏదైనా ఇష్యూస్ ఉంటే అక్కడ వచ్చి ఇన్ఫార్మ్ చేస్తే ఆ ఇష్యూస్ని రిజాల్వ్ అవుతాయి. దాంతోపాటు క్యూ మెయింటెనెన్స్ వారితేనేమి అవన్నీ కూడా చూసుకోవడం కోసం ఒకసారి ఇక్కడ వచ్చి ఉన్నాము. ఈసారి కొత్తగా మేము డ్రోన్స్ కూడా యూస్ చేస్తున్నామండి. ఎక్కడైతే ఏవైతే క్రౌడ్ ఎక్కువ ఉంటుందో, ఈ క్రౌడ్ ఉన్న దగ్గర ఏమైనా పిక్ పాకెట్స్ లాంటివి ఏమైనా ఉంటాయని చెప్పేసి we are using drones this time. And also దాదాపు ఒక 15 కెమెరాల దాకా మేము ఏర్పాటు చేస్తున్నాం దీనికోసం. సో సెక్యూరిటీ పరంగా చాలా పటిష్టంగా ఇక్కడంతా పెట్టి ఉన్నాం కాబట్టి సో ప్రజలకు ఒకటే రిక్వెస్ట్ అండి, సో క్యూ లైన్ పాటించండి. అక్కడ ఎక్కడైతే మీరు ఫిష్కి ఫీడింగ్ ఇస్తున్నారో అక్కడ కొంచెం జాగ్రత్తగా ఫీడింగ్ ఇచ్చి వెంటనే బయటికి రావాలని చెప్పేసి నేను మీకు కోరుకుంటున్నాను. ఇది పోలీస్ పరంగా మేము చేసిన ఏర్పాట్లు. Thank you.
పండగలు అంటారు యాక్చువల్లీ.
ప్రత్యేకంగా రిజర్వ్ పార్టీని పెట్టుకున్నామండి. Only for the sake of ఈ గ్యాంబ్లింగ్ ఎక్కడైతే జరుగుతుందో, పేకాట లాంటివి కానీ, ఓపెన్ డ్రింకింగ్ కానీ, గాంజా కానీ ఏమైనా ఉంటే కనుక వాళ్ళని కేవలం వాళ్ళ మీద నిఘా పెట్టడం కోసం ఒక రిజర్వ్ పార్టీ పెట్టుకున్నాం. దాంతోపాటు ఏదైతే మనం డ్రోన్ యూస్ చేస్తున్నామో ఆ డ్రోన్తో కూడా మేము దీని మీద నిఘా పెట్టి ఉన్నాము. సో కాబట్టి ఎటువంటి అవాంఛనీయ సంఘటన లేకుండా, ఎటువంటి గ్యాంబ్లింగ్ కానీ గట్రా తావు లేకుండా సరే పటిష్టంగా చేస్తామని హామీ ఇస్తున్నాం.
Thank you.